సత్య జిల్లా జిల్లా కేంద్రమైన పుట్టపర్తి నందు బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఏ సుబ్బరాయుడు గారి అధ్యక్షతన ప్రెస్ మీటు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్రము తెలంగాణ నుంచి వేరుపడిన తర్వాత గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతలుగా ఉండి శాసనసభకు హాజరు కాకుండా ప్రజల సొమ్మును జీతాల రూపంలో దండుకోవడంతో పాటు తన పదవులను, ప్రతిపక్ష నేతల హోదా పదవును, ఎమ్మెల్యే పదవులను ఎంజాయ్ చేస్తూ శాసనసభకు డుమ్మా కొట్టడం అనేది దుర్మార్గం. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉండి తన పార్టీ తరఫున ఎన్నికైన ఇరవై మూడు మంది శాసనసభ్యులను అప్పుడు ఉన్నటువంటి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి సంతలో పశువులను కొన్నట్టు ఎమ్మెల్యేలను ఇరవై మూడు మందిని కొని వారిలో కొంతమందికి మంత్రి పదవులు ఇవ్వడం అనేది జరిగిందని, మరి ఇటువంటి శాసనసభలకి నేను ఏ విధంగా పోయి నా పార్టీ తరఫున గెలిచినటువంటి వ్యక్తులు మంత్రులుగా ఉండి వారి ఎదురుగా నేను ఉందునా ప్రతిపక్ష నేతగా అని ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రతిపక్ష హోదా పదవికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా ప్రజల సొమ్మును జీతాల రూపంలో దండుకొని శాసనసభకు డుమ్మా కొట్టడం అనేది జరిగింది. మరి అదేవిధంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలతో శాసనసభలో ప్రతిపక్ష నేతగా ఉండి మరి శాసనసభలో తన భార్యను కించపరిచినారనే ఒక విధంగా మాట్లాడినారని చెప్పి మరి నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ శాసనసభకు రానని దాదాపు మూడు సంవత్సరాలు శాసనసభ కాలం ఉండంగానే తన ప్రతిపక్ష హోదా పదవికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా ప్రజల సొమ్మును జీతాల రూపంలో శాసనసభకు దండుకుంటూ శాసనసభకు డుమ్మా కొట్టడం అనేది జరిగింది. మళ్ళీ ఇప్పుడు గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై పదకొండు మంది ఎమ్మెల్యేలతో శాసనసభకు వెళ్ళలేక మీరు ప్రతిపక్ష హోదా పదవి ఇస్తేనే నేను శాసనసభకు వస్తాను అనే తరహాలో ఈరోజు శాసనసభకు డుంబా కొట్టి ప్రజల సొమ్మును జీతాల రూపంలో దండుకునే ప్రయత్నం అయితే ఇప్పుడు జరుగుతోంది. ఇది చాలా దుర్మార్గం. మీరు ఒకవేళ ఎమ్మెల్యేగా మీరు ఒకవేళ శాసనసభకు వెళ్ళలేని పరిస్థితే ఉంటే ఖచ్చితంగా మీరు శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు ఈ మాట చెప్తాను అంటే, నువ్వు ఏమన్నావంటే శాసనసభ జరిగిన ప్రతి సందర్భంలోన బయట నేను ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు చెప్పే వాటికి నేను జవాబు చెప్తాను అంటున్నావు. మరి మేమేమంటున్నామంటే, మేము ఇప్పుడు మేము మామూలుగా ఉండి మాట్లాడేదానికి నువ్వు మాట్లాడేదానికి పెద్ద తేడా ఏముంది? అటువంటిప్పుడు నీకు ఎమ్మెల్యే పదవి నీకు ఎందుకు అంటే ప్రజల సొమ్మును జీతాల రూపంలో దండుకునే ఒక దుర్మార్గమైన ఆలోచన ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ ఇద్దరు నాయకులు చేయడం అనేది జరుగుతుంది. ఈ ఇద్దరు నాయకులు, ఈ కులపార్టీ నాయకులు ఈ ఈ విధంగా ఇంత దుర్ దుర్గతి పట్టే విధంగా ఈ ప్రజలు ఎందుకు ఇచ్చారంటే, వీళ్ళు నిలబడిన ప్రతి సందర్భంలోనూ ప్రజలకు అనేక హామీలు ఇచ్చి అవి చిత్తశుద్ధితో అమి అమలు చేయకపోవడంతో పాటు తను తన కులపోలు తన వర్గీయులు లక్షల కోట్లు దోచుకొని దాచుకోవడంతో పాటు వేల ఎకరాలను కబ్జాలు ఆక్రమణలు చేయడం అనేది జరిగింది. దీనికి తోడు ఈ రాష్ట్రంలో దాడులు, దౌర్జన్యాలు, బెదిరింపులు, అణిచివేతలు, హత్యలు, అత్యాచారాలు చేయడంతో చేయడంతో పాటు అరాచక పాలన చేయడమే దీనికి ప్రధాన కారణం. ఒక రకంగా ఒక మాటలో చెప్పాలంటే ఈ ఇద్దరు కుల పార్టీల నేతలు ఈ రాష్ట్రానికి ఒక అభివృద్ధికి ఒక ప్రధాన అడ్డంకులుగా తయారవడం అనేది ఉండడం జరుగుతుంది. మీరు దీన్ని ఈ నాయకులు గమనించాల్సిన అవసరం ఉంది, ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రజలందరూ దీన్ని గమనించాలా, మరీ ముఖ్యంగా బహుజనులందరూ ఆలోచన చేయాలా, అర్థం చేసుకోవాలా. ఎంతకాలం మీరు ఓట్లు వేసినా ఈ పా ఈ పార్టీలకు అంటే మేము శాసనసభకు మాకు అధికారం ఇస్తేనే మేము పోతాం, ప్రతిపక్షంగా ఉండము, కానీ ప్రజల సొమ్మునైతే మేము దండుకుంటామనే రీతిలో ఈరోజు ఈ ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనం గమనిస్తే ఈ ఇద్దరు నేతలు, ఈ కులపార్టీల ఇద్దరు నేతలు వ్యవహరించే వ్యవహారం ఆ విధంగా ఉంది. ఇది ప్రజలు, ఐదు కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ ప్రజలు గమనించాలా అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే బహుజన సమాజ్ పార్టీని అందరం కలిసి ఎన్నుకుందాం, అట్లయితేనే ప్రజల పార్టీ అవుతుంది. లేదంటే వీళ్ళు ఎంతసేపు ఉన్నా వీళ్ళ వ్యవహారమే జరుగుతుంది. దీనికి ఒకరని బాధ్యులు కాదు. అట్లా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయనకు ఏదో జరిగిందని ఆయన వెళ్ళిపోవడం, జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాల శాసనసభ కాలం ఉండగా ఆయన వెళ్ళిపోవడం, ఇప్పుడు మొదటికే మొ ఐదేళ్ళు నేను రానని చెప్పడం జరుగుతుంది. ఇది ఇది ప్రజాస్వామ్యానికి విలువ సరైన నిర్వచనం కాదు. ప్రజాస్వామ్యం అంటే ప్రతిపక్షం పాలకపక్షం ఉండాలా. అంటే ఇప్పుడు మేము బయట మాట్లాడినట్టే నువ్వు మాట్లాడతానంటే దానికి అర్థం ఉండదు. మేము ఈ సందర్భంగా బీఎస్పీ ఏం డిమాండ్ చేస్తుందంటే నువ్వు ఎమ్మెల్యే పదవికి రిజా రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తుంది.
బహుజన్ సమాజ్ పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా కార్యవర్గ సమావేశం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు పంపావతి గోవిందన్న గారు మరియు రా జిల్లా కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక జైబీలు తెలియజేస్తున్నాను. ఈనాటి సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర అవతరణం చెందిన తర్వాత నుంచి కూడా ఏ పార్టీ అయితే ప్రతిపక్షంలో ఉంటుందో ఆ పార్టీ నాయకులు మరియు ఎమ్మెల్యేలు ప్రతిపక్ష హోదాలో ఉండి ప్రజాధనాన్ని జీతాలకు తీసుకుంటూ అన్ని అలవెన్సులు ప్రభుత్వం ద్వారా పొందే అన్ని అలవెన్సులు పొందుతూ ప్రజల పక్షాన మాట్లాడకుండా వాళ్ళ స్వప్రయోజనాల కోసం, వాళ్ళ స్వార్థం కోసం ఇలా ప్రజాధనాన్ని ఉపయోగించుకొని ప్రజల పక్షాన మాట్లాడకుండా అసెంబ్లీకి వెళ్లకుండా ఉండడం అనేది చాలా దురదృష్టకరం. ఈ విషయాలన్నింటినీ కూడా బహుజన్ సమాజ్ పార్టీ పూర్తి స్థాయిలో ఖండిస్తున్నది. అలాగే గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైన కుంటి సాకులు చెబుతూ ఆయన ప్రజల్లోకి వెళ్ళడానికి ఏదో ఒక మార్గాన్ని ఎత్తుక్కొని నేను అసెంబ్లీలో ఉండను, ప్రజల మధ్యలో ఉంటానని చెప్పి ప్రజాధనాన్ని తీసుకో జీతాలకు తీసుకొని ఆయనతో పాటు ఆయనతో పాటు గెలిచినటువంటి అనేక మంది ఎమ్మెల్యేలు కూడా ఆ విషయాన్ని ఆయన దృష్టిలో పెట్టి అందరూ కూడా అసెంబ్లీకి వెళ్లకుండా ప్రజా ప్రజా పాలన పైన ప్రజా ప్రజల యొక్క విధానాలపైన వాళ్ళు అక్కడ గలమెత్తకుండా ఉండిపోవడం అనేది చాలా దురదృష్టకరం. మరియు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుపొందిన తర్వాత ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా కొద్ది కాలం పాటు ప్రజా సమస్యల మీద మరియు ప్రభుత్వ విధానాల మీద ప్రశ్నించినప్పటికీ కొన్ని అనివార్యత కారణాల వల్ల ఆయన భార్యను, ఆయన కుటుంబ సభ్యులను కించపరచాలన్న ఒక ఒక భావనతో ఆయన కూడా అసెంబ్లీకి వెళ్లకుండా ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదాని అడ్డుపెట్టుకొని, అలాగే ఆయనతో పాటు గెలిచిన ఎమ్మెల్యేలందరూ కూడా ప్రజాధనాన్ని జీతాలుగా తీసుకొని వాళ్ళు కూడా అసెంబ్లీలో ప్రజల పక్షాన ఏ విధమైనటువంటి ఆ వాగ్దానాలు కానీ లేదా ఆ హక్కులు కానీ సాధించలేకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం. కాబట్టి ఇప్పుడు అదే ధోరణితో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచినటువంటి గెలిచిన చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ఈ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయనకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప నేను అసెంబ్లీకి వెళ్ళను అంటున్నారు. అసెంబ్లీలోకి వెళ్ళి వెళ్ళకుండా బయట నేను వాళ్ళ వేసిన ప్రతి ప్రశ్నలకు బయట నేను సమాధానం చెప్తాను అంటున్నారు. బయట సామాన్య కార్యకర్త మాట్లాడినా ఒకటే, ఒక ఎమ్మెల్యే మాట్లాడినా ఒకటే. కాబట్టి ఎమ్మెల్యే పదవులకు దయచేసి రాజీనామా చేయండి, ప్రజాధనాన్ని కాపాడండి. లేదు మేము ప్రజల పక్షాన్ని నిలబడదామంటే వెళ్ళండి, అసెంబ్లీకి వెళ్ళండి. అసెంబ్లీకి వెళ్ళినప్పుడు అసెంబ్లీలో విడుదల విడుదల చేసిన శ్వేతపత్రాలకు మీ దగ్గర సమాధానం ఉంటే వీళ్ళు కూడా యాజ్ పర్ రికార్డెడ్గా ఆ శ్వేతపత్రాలకు అనుకూలంగా సమాధానం ఇవ్వాలి. లేని పక్షంలో ఎమ్మెల్యేల పదవులు రాజీనామా చేసి దయచేసి ఇంటి దగ్గర ఉండడం మంచిదని బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తుంది. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.
మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాలపైన బహుజన్ సమాజ్ పార్టీ మరి ప్రజలకు తెలియజేసేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి అప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు మరి తనకు అసెంబ్లీలో అవమానం జరిగింది, తన కుటుంబాన్ని విమర్శించాలనే ఉద్దేశంతో ఆ రోజు అసెంబ్లీ సమావేశాలకి హాజరు కాకోకుండా మరి ప్రజల యొక్క బాగోగుల్ని పైన చర్చలు జరుపుకోకుండా ఆయన అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకోకుండా డుమ్మా కొట్టి ప్రజలకు ఇబ్బంది అనేది కలిగించడం అనేది జరిగింది.
ఏ మనిషి
మరి అదే రకంగానే మరి ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మరి ఈరోజు ఉన్నటువంటి ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తాను అసెంబ్లీకి వెళ్ళకోకుండా మరి ప్రజాధనాన్ని వీళ్ళు దుర్వినియోగం చేయడం అనేది జరుగుతూ ఉంది. వీళ్ళకి విలాసవంతమైనటువంటి ఖర్చుల కోసం ప్రజాధనం అనేది ఖర్చు పెట్టడం అనేది జరుగుతూ ఉంది. వీళ్ళు ప్రజలకు ఒక ఒక రకంగా ప్రజల యొక్క ఇబ్బందుల్ని, చట్టాలని వీళ్ళు చర్చించాల్సినటువంటి అసెంబ్లీలో ఉండకుండా వీళ్ళు బయట ఉండడం అనేది ప్రజలకి క్షేమకరం కాదు. ప్రజల్ని వీళ్ళు మోసం చేసేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో మీరు అసెంబ్లీలకు వెళ్ళని వెళ్ళినటువంటి పరిస్థితుల్లో మీరు ఎమ్మెల్యేలుగా రాజీనామా చేసి మీరు ఇండ్లలో ఉంటే ప్రజాధనాన్ని తీసుకోకపోతే ప్రజల క్షేమానికన్నా ఆ యొక్క ధనం అనేది ఉపయోగపడుతుందనేది మా యొక్క అభిప్రాయం. కాబట్టి మీరు చేస్తున్నటువంటి ఏదైతే ఏదైతే ప్రజలకు వ్యతిరేకమైనటువంటిది మరి అసెంబ్లీ సమావేశాలకి హాజరు కాకుండా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసు చేస్తున్నటువంటి పరిస్థితి మీలో ఉంది. కాబట్టి ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపైన మేము ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకి మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క అన్యాయాన్ని మేము ప్రజల్ని మేల్కొల్పుతాము అనే కార్యక్రమాన్ని ఈరోజు ఈ ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది జరిగింది. జై భీమ్, జై భారత్.
జిల్లా పుట్టపర్తి నందు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, దేశంలో ఏ రాష్ట్రంలో లేని దుర్భర పరిస్థితి ఈ రాష్ట్రానికి నెలకొల్పొంది అని చెప్పేసి ఒక్కసారి బహుజన ప్రజలారా అర్థం చేసుకోండి. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి మరి తెలుగుదేశం ప్రభుత్వం అయితేనేమి, మరి అంతకుముందు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం అయితేమి, వీళ్లకు ప్రతిపక్ష హోదా మీద గౌరవం లేదు. మరి ప్రధాన పక్షమే పాలక పక్షం ఉంటేనే మేము అసెంబ్లీకి పోతాము, లేదంటే పోమని చెప్పేసి వాళ్ళ సొంత సొంత పనులు చేసుకుంటూ మరి శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయకుండా వాళ్ళు వేతనాల రూపంలో ప్రజాధనాన్ని దన్నుకుంటున్నారు. ఈ దీనిని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇప్పటికైనా బహుజన ప్రజలారా, వీళ్ళు చేసే విధానాలను ఒకసారి అర్థం చేసుకోండి. వీళ్ళు అధికారం కోసం, అధికారం దాహం కోసమే అనేక సంక్షేమ పథకాల రూపంలో మనవలకు మరి మన దగ్గరకు వచ్చి కల్లిబుల్లి కబుర్లు మాటలు చెప్పి మన ఓట్లను దన్నుకొని ఈరోజు ప్రజా సమస్యలను పక్కదారి పట్టించి మరి గతంలో పద్నాలుగులో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అసెంబ్లీకి పోకుండా పోయాడు. తర్వాత పంతొమ్మిదిలో మరి చంద్రబాబు నాయుడు గారు తన కుటుంబాన్ని అసభ్యంగా మాట్లాడినారని చెప్పేసి ఆయన అసెంబ్లీకి పోకుండా తన అనుచరులను పంపించేసి యథాతథంగా ప్రజాధనాన్ని అయితే వీళ్ళు మరి వాళ్ళ జీతాల రూపంలో దన్నుకుంటున్నారు. కాబట్టి ఒకసారి ప్రజలారా అర్థం చేసుకోండి. మనకు ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు రెండు కులాల పాలన పోవాలి, బహుజన కులాల పాలన రావాలి. కాబట్టి ఈ రెడ్ల కమ్మ పార్టీలను మనం తరిమి కొట్టే తప్పు తరిమి కొట్టినప్పుడే మనకు నిజమైన బహుజన రాజ్యాధికారం వస్తుంది. అది రావాలంటే ఒక బహుజన సమాజ్ పార్టీ బీఎస్పీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా నాయకులారా, మీరు మీరు అసెంబ్లీకి పోకపోతే మీ పదవులకు రాజీనామా చేయాల్సింది చేయవలసిందిగా బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై భీమ్, జై భారత్.